ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానము కొరకై 5వ కీర్తనలో నుండి 3వ చరణం చదువుకుందాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుని యొక్క సమర్పణ, దావీదు భక్తుని ప్రార్థన జీవితం ఉన్నటువంటి తీర్మానం ఇక్కడ కనబడుతుంది. ఉదయాన్నే ఎవరితో మాట్లాడతాడు అంటే దేవునితో. ఈ భక్తుని యొక్క ఉద్దేశం, సమర్పణ ఏంటంటే ఉదయమునే. అంటే లేచిన తర్వాత ఎప్పుడో మనకు వీలు కలిగినప్పుడు చేసేటట్లు కాదు. ఇక్కడ దావీదు ఏమంటాడు? ఉదయమున నా కంఠస్వరము అంటే మొట్టమొదటగా దేవుడు మనకిచ్చిన ఒక దినాన్ని ఎలా ఆరంభించాలి, ఎలా మనం మొదలుపెట్టాలి, ఏ విధంగా మనం జీవించాలంటే ఉదయాన్నే దేవునితో మన సంభాషణ, ఉదయాన్నే దేవునితో మన మనవి, ఉదయాన్నే దేవునికి మనకు అవసరమైనవి చెప్పుకునేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలని ఈ దావీదు భక్తుని యొక్క జీవిత మరి అనుభవం ద్వారా, అనగా ఈ సమర్పణ ద్వారా మనం గ్రహించాలి. ఎందుకంటే అలసిపోతున్న మన జీవన విధానాల్లో, అలసిపోతున్న దేహాన్ని బట్టి కొన్నిసార్లు ప్రార్థన చేయకుండానే పడుకుని పోతాం. ప్రార్థన కొరకు లేచినట్లుగా మనం ఉండం, ఏదో గుర్తొచ్చినప్పుడు చేసుకుంటాం. కానీ దావీదు భక్తుని అనుభవం మనం కూడా గమనించినట్లయితే, గ్రహించగలిగితే అది మన జీవితానికి ఎన్నో ఆశీర్వాదాలు కలుగజేస్తుంది. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మరొక దినం మన ఆయుష్ని పొడిగించి మనకి ఇచ్చాడు కదా, వెంటనే ముందుగా దేవునితో మాట్లాడుకుని, దేవుని స్తుతించి, దేవునికి మహిమ చెల్లించి, తర్వాత మన అక్కర్లు దేవునికి చెప్పుకొని, అలాగున మన అంటే ఆ దినాన్ని మనం ప్రారంభించి నడవగలిగితే ఆ దినమంతా దేవుని కాపుదల ముందుకు సాగగలుగుతాం. కాబట్టి మొట్టమొదట మనము దేవునితో మాట్లాడుట అనేది దినారంభమై ఉండాలి. అంటే మన ప్రార్థనా సమయం అనేది ఉదయాన్నే ప్రారంభించాలి. భక్తులు చెప్తున్నటువంటి సూచనలు అంటే, లేదంటే వారు ఇచ్చిన హెచ్చరికలు మనం గమనిస్తే వారు చెప్పే మాటలు ఎంతో ఆసక్తిని, గొప్ప సందేశాన్ని మనకు తెలియజేస్తాయి. చాలామంది భక్తులు అన్నారు ఏమనంటే, నేను ప్రార్థన చేయుట కొరకే మొదట లోకపు సూర్యకాంతి మీద పడకముందే నీతి సూర్యుని ఒక దర్శనాన్ని నేను చేసుకుంటాను అని చెప్పిన భక్తులు ఉన్నారు. అంటే ఉదయాన్నే లేవటం దేని కొరకట? ప్రార్థన కొరకే లేస్తారట. ఎప్పుడు? ఇంకా చీకటి అనేది పోకముందే. ఏమండి, యేసు ప్రభు వారు వారి ప్రార్థన జీవితాల గురించి మనం గమనించినట్లయితే మార్కు శుభవార్త 1 అధ్యాయంలో 35, ఆయన పెందలగడనే లేచి ఇంకానూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఎప్పుడు? ఇంకా చీకటి ఉండగానే పెందలకడని లేచి, అంటే అందరికంటే ముందు లేవటం. ఏమండి, పెందలకడనే లేవటం. ఇది మన ప్రార్థనా జీవితానికి ఉండవలసిన ప్రాముఖ్యత. యేసు ప్రభు వారు చూడండి, పెందలకడని లేచి. ఇక్కడ దావీదు చూడండి, ఉదయాన్నే. ఈరోజు మన జీవితంలో కూడా మొట్టమొదటగా లేవగానే దేవునితో మాట్లాడుకోగలిగిన అనుబంధం, దేవునితో మాట్లాడిన తర్వాతనే మనం ఏదైనా చేయగలిగిన సమర్పణ, ఆ తీర్మానం, ఆ నిష్ట మనకుంటే తప్పకుండా ఆ దినం దేవుని కాపుదలు మనం చూడగలుగుతాం, దేవుని కార్యాలు చూడగలుగుతాం. కానీ సాధారణంగా లేచాక ప్రార్థన చేయటం, తర్వాత అవకాశం ఉంటే చేయటం అనేటువంటి పరిస్థితుల్లో ఎన్నోసార్లు మనలో కలుగుతుంది. ఎందుకంటే దేహం అలిసిపోతుంది, పరిస్థితుల ఒత్తిడి, ఇంట్లో సమస్యలు, ఇవన్నీ మన జీవితంలో కొంత ప్రార్థనా సమయాన్ని పాడు చేస్తున్నాయి. కానీ ఒక తీర్మానం చేసుకుందాం, ప్రార్థనా సమయాన్ని స్థిరపరచుకుందాం. ఉదయాన్నే దేవునికి ముందు మన స్వరాన్ని వినిపించటం, ప్రార్థన చేయటం. ఏంటంటే ఆయన మనకిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మనకు మరొక దినం పొడిగించాడు. ఆ దినం ఆయన సహాయం కొరకు ఆయన చేసిన ఉపకారములు, ఆయన ఇచ్చిన రక్షణ అంటే రక్షణ బట్టి, ఆనందాన్ని బట్టి, ఇచ్చిన మరొక దినాన్ని బట్టి, దేవుడు చేసిన ఉపకారాన్ని బట్టి, నిన్న దినమంతా కాచి కాపాడిన విధానం బట్టి, అన్నిటిని బట్టి దేవుని స్తుతిస్తూ, దేవునికి మన మొర అంటే మన కంఠస్వరాన్ని వినిపిస్తూ ప్రార్థనతో ఆ దినారంభాన్ని మనం చేయగలిగేటట్లు ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా ఎన్నో ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. కనుక ఈ దావీదు భక్తుని యొక్క తీర్మానం, సమర్పణ మనం కూడా కొనసాగించడం అట్టి నిష్ఠ, అట్టి స్థిర తీర్మానం మనకు ఉంటే దేవుని కార్యాలు చూస్తాం. కనుక ఈ సందేశం ఒకసారి ఆలోచించండి. నీ ప్రార్థనా సమయం అనేది ఉదయాన్నే దేవునితో మాట్లాడు ద్వారా ఆరంభించగలుగుతున్నావా? ఉదయాన్నే దేవునితో నీ సంభాషణ వినిపించుకోగలుగుతున్నావా? ఉదయాన్నే దేవుని సన్నిధి అనుభవిస్తూ దినాన్ని ఆరంభించగలుగుతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఉదయాన్నే లేవటం కొరకు నువ్వు రాత్రే త్వరగానే మరి పడుకోవటానికి, దేవుని సన్నిధిని వేడుకోవటానికి అలాగున మనం తీర్మానించుకోగలిగితే తప్పకుండా దేవుని సన్నిధి అనుభవించి ఆ దినమంతా దేవుని కృపలో కాపుదల ముందుకు సాగుతాం. కనుక ఈ సందేశం వింటున్న ఒకసారి ఆలోచించండి. నీ ప్రార్థనా సమయాలను ఏ విధంగా నువ్వు దేవుని సన్నిధి తీర్మానించుకుంటున్నావు ఒకసారి ఆలోచించి శ్రద్ధగా గమనించి దావీదు భక్తుని వలె మన ప్రభు అయిన యేసునాథుడు మనం చూపిన మాదిరి పెందలకడ లేచి దేవుని ముఖ దర్శనాన్ని చూడగలిగేటట్టు మన తీర్మానం కలిగి ఉందాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ చిన్న సందేశం నాలో మాలో ఫలింపజేసి మహిమ పొందమని యేసు వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.